సింగరేణి వంద శాతం తెలంగాణ కంపెనీ అధ్యక్ష. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు సమైక్య రాష్ట్రంలో వీళ్ళకి పరిపాలన చేతగాక కేంద్ర ప్రభుత్వం దగ్గర అప్పులు తెచ్చిన అధ్యక్ష. అప్పులు తిరిగి చెల్లించలేక వాళ్ళకు నలభై తొమ్మిది శాతం వాటా కట్టబెట్టింది అధ్యక్ష. సింగరేణి ముంచింది ఎవరండి? కాంగ్రెస్ పార్టీ. మీ మీ పరిపాలన నిర్వాకమే. హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ కంపెనీ ఉన్న సింగరేణిలో నలభై తొమ్మిది శాతం వాటా పుట్టించింది ఎవరు? మీ కాంగ్రెస్ పరిపాలన ఫలితమే. వీళ్ళ కాలంలో సింగరేణి టర్నోవర్ కేవలం పన్నెండు వేల కోట్లు. లేటెస్ట్ సింగరేణి టర్నోవర్ అధ్యక్ష ముప్పై మూడు వేల కోట్లకు పెంచిన మేము దాన్ని. సింగరేణికి వచ్చే లాభాలు అధ్యక్ష నాలుగు వందల పంతొమ్మిది కోట్లుండేటి, దాన్ని ఇలా రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లకు పెంచినాం అధ్యక్ష. ఎనభై మూడు కోట్ల రూపాయలు విల్లిస్తే దసరా దీపావళి కలిపి సింగరేణి కార్మికులకి అక్టోబర్లో నవంబర్లో మేము ఇవ్వబోయేది వెయ్యి కోట్ల రూపాయలు అధ్యక్ష. వెయ్యి కోట్ల రూపాయలు, thousand crores we are going to distribute. Singareni జాగాలలో ఒక సింగరేణి కార్మికులే కాదు అధ్యక్ష, పేదలు, గడ్డం గీసుకునే వాళ్ళు, బట్టలు ఉతికే వాళ్ళు, అనేక రకాల పేద వాళ్ళు వచ్చి సింగరేణి జాగాలలో గుడిసెలు వేసుకుంటే మీరు దాంట్లో ఎవ్వరు ఇయ్యలేదు. కానీ మేము జీవో డెబ్బై ఆరు ద్వారా ఇరవై వేల మందికి పట్టాలు ఇచ్చి ఆదుకున్నాం అధ్యక్ష.